Hi friends, good morning. నేను మీ దేవన. పొద్దున్నే అయితే టీ అయితే పెట్టేసుకుంటున్నాను. చెప్పానుగా నాకు టీ అలవాటు ఎక్కువ ఉంది. పొద్దున సాయంత్రం ఒక్కోసారి బ్లౌజ్ కుట్టినప్పుడు తలనొప్పి వస్తే మధ్యలో కూడా తాగుతాను. ఈ టీ అలవాటు మానుకోలేకపోతున్నాను. మానాలి మానాలి అంటున్నాను కానీ మానట్లేదు. యాలుక్కాయ సొంటి వేసుకుంటే బాగుండిద్ది, గొంతులో ఏమన్నా ఇన్ఫెక్షన్లు ఉన్నా కూడా పోతాయి. ఇంకా టీ అయితే కాగబెట్టేసుకొని పిల్లలకి జావ కాస్తున్నాను అనమాట. ఈరోజు నుంచి ఇంకా పిల్లలకి ఎగ్జామ్స్. పొద్దున్నే ఏం వెళ్ళ అవసరం లేదు, ఎనిమిదిన్నరకి వెళ్తే సరిపోయిద్ది అనమాట. ఇంకా టీ తాగిన తర్వాత వేరే పనులు చేసుకుందాంలే, జావ కాగుతూ ఉంటాయిగా. టీ అయితే తాగేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా జావ కాసేసుకొని ఎండెక్కుతుంది పని అయ్యేటప్పటికి. మళ్ళీ ఈరోజు నుంచి స్కూల్కి లెవెన్కి వెళ్ళి పిల్లల్ని తీసుకురావాలి. చిన్నవనేలే, పెద్దవకి పన్నెండున్నరకి ఈరోజు ఇట్లానే. జావలో బెల్లం వేస్తేనే తాగుతారనమాట వీళ్ళు. ఇంకా అందుకని ఈ జావలో బెల్లమే వేయాలి. నేను టీ తాగినప్పుడు వాళ్ళు కూడా జావా తాగాలిగా, లేకపోతే టీ అడుగుతూ ఉంటారనమాట. ఇంకా జావా అయ్యే కాగుతూ ఉంటాయి. ఈలో అంట్లు కడిగేసేద్దాము, మళ్ళీ బయట కదా ఎండ వచ్చిందంటే చేయలేకపోతున్నా. అంట్లు కడిగేసేసుకుంటే బట్టలు చిన్నంగా చేసుకున్న పిల్లల్ని వదిలిపెట్టుకొని వచ్చిన తర్వాత ఇంకా చపాతీలు అయితే చేస్తున్నాను. ఈ జావ తాగి మధ్యాహ్నం దాకా ఏమంటారు, చిన్నవైతే పదకొండింటికే కానీ పెద్ద పన్నెండున్నర దాకా ఉండాలి కదా. అందుకని చపాతీలు అయితే చేస్తున్నా. ఒకటి రెండు తిన్నా మధ్యాహ్నం దాకా ఎగ్జామ్ రాయాలిగా, మళ్ళీ నీరసం రాకూడదని చెప్పేసి చపాతీలు అయితే చేసుకుంటున్నా. పిండి కలపటమే కష్టం, చేయటం కాల్చటం తేలికే కానీ నా పిండి కలపాలంటేనే భారంగా ఉండిద్ది. ఇంకా చపాతీలు అయితే కాల్చేసుకుంటున్నాను అనమాట. పెంకు కాలకుండానే చపాతీ వేసేసా ఈరోజు, అందుకే ఆ చపాతీ కాలటానికి లేట్ అవుతుంది. ఆ బబుల్స్ రావటం లేట్ పడుతుంది అనమాట. చపాతీల్లోకి ఏం లేదు, పంచదార వేసేసుకొని తినేసి వెళ్ళిపోతారు. మేము అప్డేట్లో ఉన్నాం, అది నంచుకోవాలి ఇది నంచుకోవాలి, అవి తినాలి ఇది తినాలి అని ఏమి ఉండదు. ఆ టైంకి తిన్నామా గడిచిపోయిందా. మా వాళ్ళకు ఉంటాయిలే చాలా కోరికలు, కాకపోతే బయట ఫుడ్ నేను ఒప్పుకోనని ఆగుతారనమాట. మా ఆయన అయితే వాళ్ళు ఏది అడిగితే అది తీసుకొస్తాడు. ఆడపిల్లలుగా ఫ్రెండ్స్, బయట ఫుడ్ పెట్టకూడదంట. మా పెద్దమ్మాయికి ఇటువంటి కడుపులో నొప్పి వచ్చినప్పుడు చెప్పారు, బయట ఫుడ్ అయ్యి పెట్టమాకండి అని. కారం దోశలు ఇట్లాంటివి నూడిల్స్లు ఇవి ఏమన్నా తిన్నా అమ్మటనే వచ్చేసేది. ఇంకా చపాతీలు అయితే కాల్చేసుకోవటం అయిపోయిందనమాట. ఇంకా పప్పు చేసుకుంటున్నాను. మా పెద్దమ్మాయి పప్పు పప్పు అంటుంది, పప్పు చారు కాస్తా అంటే.
పప్పు వండేసుకోవాలన్నమాట. అన్ని పనులు గబగబా చేసుకోవాలి. పదకొండింటికి స్కూల్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ తీసుకొని రావాలంటే స్కూల్ చాలా దూరంగా అరగంట ముప్పావు గంట పడుతుందన్నమాట. పప్పు అయిపోయింది, తాలింపు వేసుకుంటున్నాను. కరివేపాకు ఎక్కువ వేసుకుంటాం, మా చెట్టు కరివేపాకు నాకు ఇష్టం కదా. ఇంకా బట్టలు అయితే ఉతికేసి ఆరేసుకున్నాను అనమాట. స్కూల్ దగ్గరికి వచ్చేసాను పిల్లల్ని తీసుకెళ్దామని. లేట్ అయింది కొంచెం, ఒక ఐదు నిమిషాలు. ఇంకో కస్టమర్ అయితే వచ్చేసి ఈ బట్టలు అయితే పంజాబీ డ్రెస్సులు సైజ్ చేయమని ఇచ్చారనమాట. ఇంకా అన్నం తినేస్తున్నాం, పెద్దమ్మాయి కూడా వచ్చేసింది. ఇంకా బట్టలు అయితే స్టిచ్ చేస్తున్నాను అనమాట. అవి ఆ అమ్మాయి ఇచ్చినవి. ఇంకా అవి అయిపోయిన తర్వాత లాంగ్ ఫ్రాక్ అయితే ఒకటి స్టిచ్ చేయాలి, చిన్నది. కటింగ్ అంతా చేసేసుకున్నాను, అయిపోయింది. హ్యాండ్స్ స్టిచ్ చేస్తున్నాను అనమాట. నైట్ అయితే కొంచెం చీకటిగా ఉండిద్ది, ఎన్ని లైట్లు వేసినా కానీ.